నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, welcome, grand welcome. Super Kota Ramadevi, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
బాగుంటారు. యోగా నేర్చుకుంటున్నారు, ఇంకా అన్నీ నేర్చుకుంటున్నారు,
నేర్చుకుంటున్నాను, చాలా కొత్త కొత్త టెక్నిక్స్ అన్ని నేర్చుకుంటున్నాను, యోగా అండ్ ఆయుర్వేదం.
నేర్చుకుంటారు.
ఎస్ బాబా, ఇప్పుడు యోగా చేసి మనం అంటే ఒంట్లో ఏమన్నా కొవ్వు తగ్గించుకోవచ్చా? అంటే వెయిట్ లాస్ కి ముఖ్యంగా పొట్ట,
పొట్ట మామూలుగా ఉండదు.
పొట్ట ఎలా తగ్గించుకోవాలి?
అంటే ఈ మధ్య కాలంలో చాలామంది ఇప్పుడు అమ్మాయిలైనా అబ్బాయిలైనా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పొట్ట ఉంటే బాగుంటుంది, కానీ ప్రెగ్నెంట్ అయిపోయిన తర్వాత కూడా పొట్టలే.
అవును అవును,
ఎవరికి? అమ్మాయిలకి.
అమ్మాయిలకి మగవాళ్ళకి కూడా పొట్ట ఉంటుంది, ఆల్వేస్ పొట్టే.
మగవాళ్ళకి ప్రెగ్నెంట్ లేకున్నా జీవితాంతం 90 years పొట్ట. అందులో నాకు కూడా వచ్చింది కొంచెం. అంటే కోటీశ్వర్లకు వస్తుంది
కానీ నిజంగా పొట్ట వల్ల చాలా ఇబ్బంది పడుతుంటాం బాబా, అసలు లుకింగే మొత్తం మారిపోతుంది.
కాదు, కోటీశ్వర్లకు వస్తుంది పొట్ట. ఎందుకు రాదా? రాదా పొట్ట? ఎందుకు రాదు? ఇప్పుడు ముఖేష్ అంబానీ ఉన్నాడు, ముఖేష్ అంబానీ ఎలా ఉన్నాడు?
పొట్ట
ఎంత పొట్ట, వినాయకుడిలాగా. సో అట్లా అనంత అంబానీ పొట్టని అందరికీ కోటీశ్వర్లకు పొట్ట ఉంటుంది, అదృష్టవంతుడు
అలా అనుకోవాలి, ఏం చేస్తాం, అదొక పాజిటివ్ థాట్.
అనుకోవాలి. మరి ఏం చేద్దాం? పాజిటివ్ థాటే. పొట్ట ఉండడం కోటీశ్వర్లు, కానీ తగ్గించుకోవాలి. పొట్ట ఉండడం అనేది అన్నిటికీ ఆటంకం, అన్నిటికీ అండర్లైన్ చేసుకోండి ఫస్ట్.
ఆటంకమా?
సో అందుకని పొట్ట తగ్గించుకోవాలి.
తగ్గించుకోవాలి ఎలా?
తగ్గించుకోవడానికి సింపుల్, మీరు బెడ్ మీద ఉండి కూడా చేసుకోవచ్చు, లేదా యోగాలో ప్రక్రియ ఉంది, లేస్తూ లేస్తూ కూడా చేసుకోవచ్చు. అది Early morning మరి దానికి ఒక టైం కేటాయించాల్సి వస్తుంది, లేదు యోగాలో కూడా అది చేసుకోవచ్చు.
Early morning. Okay ఓకే.
ఇప్పుడు నేను సింపుల్గా చూస్తున్నా, ఇంతకీ పొట్ట పై పొట్టనా, కింది పొట్టనా, మధ్యలో పొట్టనా?
అదేంటి అవునా?
పొట్టలు మూడు రకాలుగా ఉంటాయి. కొందరికి ఇక్కడే పెరుగుతుంది, పై పొట్ట అంటారు దాన్ని, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పెరుగుతుంది బాగా.
Okay okay ఓకే
కొందరికి ఈ మధ్యలో పెరుగుతుంది, కొందరికి కింద పెరుగుతుంది.
ఓకే ఓకే.
ఎన్ని రకాల పొట్టలు?
ఏ పొట్టైనా తగ్గాలి
అమ్మో ఇదేంటి, ఏ పొట్ట అయినా తగ్గనట, అసలు పొట్ట లేకుండా ఉండదు అన్ని.
అంతే, స్లిమ్ గా పొట్టు లేకుండా ఉండాలి.
అంటే ఇప్పుడు అందరూ ఇంతకుముందేమో 6 ప్యాక్ అనేది, ఇప్పుడు పొట్ట ప్యాక్.
పొట్ట ప్యాక్.
సో 6 ప్యాక్ అంటే ఇట్లా ఇట్లా అంటారు కదా, ఇట్లా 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 అనగానే ఇట్లా వస్తుంది కదా. ఇంతకు మీది ఉందా లేదా గురుగారు అంటే నేను తర్వాత నెక్స్ట్ వీడియో చూపిస్తాలే.
మీకు ఎవరికి ఉందో పొట్ట కామెంట్ చేయండి. గురుగారు 4 రకాల పొట్టలు చెప్పారు, ఏ రకం పొట్ట?
అదే మూడు రకాలు, పై పొట్ట, మధ్యలో పొట్ట, కింది పొట్ట.
3 రకాల.
నా ఇక నాలుగో రకం ఏంటంటే పెద్ద పొట్ట. అన్ని పెద్ద పొట్ట.
అన్ని కలిపి ఒక పొట్ట అయిపోతుంది.
పెద్ద పొట్ట. ఆ పొట్టలన్నీ తగ్గించాలంటే ఇది చేయాల్సిందే.
మాకు కూడా ఉంది, అందుకే నవ్వుతున్నాం.
మాకు కూడా ఉంది, అంతా కోటీశ్వరం, మనమంతా కోటీశ్వరం. చేసుకుందామే. Okay right.
Okay.
So మెయిన్గా ఏంటంటే అమృతాసనం వేసుకోవాలి చక్కగా. అమృత వేసుకొని ఉత్తాన పాదాసనము, ఇట్లా కొన్ని ఆసనాలు చూపిస్తున్నా. ఇది రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేయండి తప్పకుండా. అంతలో మీరు ఈ కపాలభాతి ప్రాణాయామం చేస్తే తగ్గిపోతుంది. నెలసరిలో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చేయొద్దు. మిగతా భోజనం చేసిన తర్వాత 5 గంటలకు చేసుకోవచ్చు. కపాలభాతి, ఇదిగో సూర్యముద్ర చూడండి, 60 స్ట్రోకులు నిమిషానికి. అలా మీరు ఒక 1200 స్ట్రోకులు కొడితే పొట్ట తగ్గిపోద్ది. కొన్ని ఆసనాలు చేయాలి, చూద్దాం ఒకసారి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 58 59 60. ఇలా నిమిషానికి 60 కొట్టాం. ఇలా 20 నిమిషాలు చేయాలి. మధ్య మధ్యలో ఆకులు చేయండి, చాలా అద్భుతంగా రిజల్ట్స్ వస్తాయి. ఇది ప్రాణాయామ సంగతి. అనులోమ విలోమ భస్త్రిక అవన్నీ చేసుకోండి. మెయిన్గా పడుకునే ఆసనాలు చాలా సింపుల్గా ఉంటాయి. చక్కగా పడుకోండి. పడుకున్న తర్వాత పడుకునే ఆసనాల్లో ఇదిగో తల కింద ఇలా చేతులు పెట్టుకోండి. ఇలా తల కింద చేతులు పెట్టుకోండి, లేదా పిల్లో ఉంటే పిల్లో పెట్టుకోండి, మీ ఇష్టం. పాదాలు జతలో పెట్టుకోండి, జతలో పెట్టుకోండి ఇలా. దీని పేరు ఉత్తాన పాదాసనం అంటారు. ఇలా రెండు జతలో పెట్టుకోండి. సో జతలో పెట్టుకొని ఒక్క అడుగు ఎంత పైకి లేపాలి. ఇలా కౌంట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 3 4 5 6 27 28 29 30 31 32 33 4 35 36 37 38 39 41 42 43 44 49 50. 50 వచ్చేసిన తర్వాత రిలాక్స్ చేయాలి అంతే. ఈ విధంగా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేయండి. ఇది దాదాపుగా మీ కింది పొట్టను తగ్గిస్తుంది. ఓకే, దాని తర్వాత దీని ఉత్తాన పాదాసనం అయిపోయింది. ఇంకొకటి నౌకాసనం.
మధ్య పొట్ట, మధ్యలో ఉంటుంది పొట్ట, అది తగ్గించడానికి నౌకాసనం. చూడండి, నిదానంగా చేతులు ఇలా పెట్టుకొని నౌకాసనం అంటే పైకి లేవాలి. ఇలా 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 2 3 4 5 6 7 8 9 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 48 49 50. ఇలా పెట్టేసుకొని నిదానంగా శ్వాస తీసుకుని కిందకి రండి. ఈ మధ్యలో పొట్టను కరిగించేస్తుంది చక్కగా. దీని తర్వాత పై పొట్ట, అన్ని రకాలుగా మూడు రకాల పొట్టను తగ్గించేది నవకాసనం అయిపోయింది. దీర్ఘ నౌకాసనం, స్ప్రెడింగ్ బోట్ అనమాట. దీర్ఘ నౌకాసనం చూద్దాం. చేతులు ఇలా విశాలంగా పెట్టుకొని కాళ్ళను చేతులు ఎవరైనా గుంజుతున్నట్టుగా మనం ఫీల్ కావాలి. అప్పుడు పొట్ట తగ్గడానికి చాలా సులభంగా తగ్గుతుంది. ఓకేనా? రైట్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 2 3 4 5 6 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 48 49 50. రిలాక్స్. ఇలా రోజు చేస్తూ ఉండండి. నాకు తెలిసి చాలామందికి నేను చూస్తాను, నా దగ్గర చాలామంది వందల మంది, వేల మంది, లక్షల మంది నేను ట్రైనింగ్ ఇచ్చాను ఇండియాలో. చాలా రాష్ట్రాలు తిరిగాను, జిల్లాలు తిరిగాను కదా. చాలామంది లావు ఉన్న వాళ్ళకి జస్ట్ ఇలా ఈ కాళ్ళను లేపమంటే ఇట్లా పడేస్తారు, ఇట్లా ఇట్లా లేపి ఇట్లా పడే, అంటే వాళ్ళ కాళ్ళను వాళ్ళు లేపుకునే పరిస్థితిలో కూడా లేరు. సో లేపినా, ఒకవేళ ఇట్లా లేపినా, ఇట్లా లేపి 1 2 3 4 5 6 7 8 9 10 అంతే, అంతకన్నా ఎక్కువ చెప్పలేరు. సో ఇది గమనించండి. చాలా చక్కగా చేస్తే మీ యొక్క కింది పొట్ట, మధ్యలో పొట్ట, పై పొట్ట, అన్ని పొట్టలు చక్కగా మంచిగా తగ్గిపోతాయి. సో నేను కూడా ఏంటంటే మీకు చెప్తూ నేను చేస్తున్నాను, నాకు కూడా ఉంది కదా, ఎందుకంటే నేను కోటీశ్వరుడు అయినా కాబట్టి చాలా బిజీ అయిపోయి ఈ యోగాసనాలు చేసే టైం లేక ఇప్పుడు మీకు చెప్తూ నేను చేసుకుంటున్నా, నాకు కూడా తగ్గుతుంది, అట్లా లెక్క ఉంటుంది మరి. సో అందుకోసమే నేను ఒక్కనే చేసుకుంటే నాకే లాభం, మీ అందరికీ చెప్తున్నాను కదా, నాకు లాభం మీకు లాభం, ఓకేనా? సో అందుకోసం మీరు చేసి చక్కగా ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఇలాంటి యోగా వీడియోలు బోల్డన్ని వస్తాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా సికింద్రాబాద్ అండ్ హైదరాబాద్లో క్యాంపులు నిర్వహించబోతున్నాం ఫ్యూచర్లో, అక్టోబర్ నెలలో ఖచ్చితంగా. ఇంకా పేమెంట్ క్లాసులు కూడా ఉంటాయి, పెయిడ్ క్లాసులు ఉంటాయి, ఫ్రీ క్లాసులు ఉంటాయి. ఫ్రీ క్లాసులు అంటే వందల వేల మంది ఒకేసారి చెప్పుకోవడం, జూమ్ మీట్ ద్వారా కానీ పర్సనల్ క్లాసులు ఉన్నాయన్నమాట. ఓకేనా? మీకు ఏది వీలవుతుందో, మీ అంటే ఆర్థిక స్తోమత, మీది తిన్నాకే తినలేదు కానీ ఇంకా డబ్బులు ఎలా పెడతారు, అలాంటి వాళ్ళకి ఫ్రీ క్లాసులు. ఓకేనా? Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome.
Baba, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది?
సో న్యూమరాలజీ క్లాసెస్ ప్రతి నెల 1వ తారీఖు జూమ్ మీట్లో జరుగుతుంది. 2 నెలల తర్వాత డైరెక్ట్ క్లాస్ జరుగుతుంది. మన స్వంత ఆఫీసు వినయ్ నగర్, చంపాపేట, హైదరాబాద్లో ఉంది.
ఓకే
తర్వాత పామిస్ట్రీ క్లాసెస్ 10వ తారీఖు, 19వ తారీఖు మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్లో, October 6వ తారీఖు మనకు ఆన్లైన్లో vastu 360 degrees Vedic vastu
okay okay okay. Yoga classes?
yoga class early morning ఉంటాయి.
ఓకే
అందుకోసం వాటి మీద వీడియోలు కూడా చేస్తున్నాము. తర్వాత ఎవరైతే ఈ ట్విన్ సిటీస్ ఎక్కువ మంది ఉన్నారనుకో, ఒక 500 మంది 1000 మంది ఉన్నారనుకోండి, ఎల్ఐసి, మన ఎల్ఐసి ఏజెంట్స్ కావచ్చు, తర్వాత లయన్స్ క్లబ్ కావచ్చు, తర్వాత రోటరీ క్లబ్ కావచ్చు, వాసవి క్లబ్ కావచ్చు, ఏమైనా ఎన్జిఓస్ కావచ్చు, వాళ్ళ స్కూల్స్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ఏదైనా వాళ్ళకు 1000 మంది ఉన్నారు అంటే మనం ఫ్రీ క్యాంప్ కూడా చేస్తాం. అసలు నేను ఫ్రీ ఇవ్వను, ఎందుకంటే 18 సంవత్సరాలు ఫ్రీగానే చేశా. కానీ 2020 నుంచి నా అన్ని కమర్షియల్ అయిపోయాడు కదా. సో అలా ఈ యోగా ఎందుకు ఫ్రీ ఇవ్వాలనుకుంటున్నానంటే ఆరోగ్యం అనేది డబ్బులు పెడితే రాదు. సో అందుకోసం మనం అది free Baba Pandurangam yoga mission charitable trust ద్వారా ఇది ఓన్లీ ట్విన్ సిటీస్కే. ఇది బాగా సక్సెస్ అయింది, మనం వేరే రాష్ట్రాలకు దేశాలకు వెళ్ళొచ్చు, జిల్లాలకు కూడా.
ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat, happy world.